tenali YSRCP కార్యాలయంలో జిల్లా విద్యార్థి విభాగం నేతృత్వంలో వైసీపీ ఫీజు పోరు పోస్టర్ని ఆవిష్కరించారు. వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఎన్నికల ముందు కూటమి నేతలు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చలేకపోయారని గుంటూరు జిల్లా వైసీపీ విద్యార్థి విభాగం ఆరోపించింది. ఈ నెల 5వ తేదీన వైసీపీ ఫీజు పోరు కార్యక్రమాన్ని నిర్వహించనున్న నేపథ్యంలో tenali వైసీపీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ చేతుల మీదుగా పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవటం వలన విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాగే తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారని వారన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని ప్రభుత్వంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు వినోద్, పట్టణ విద్యార్థి విభాగం అధ్యక్షులు మదిర రవితేజ, ఉపాధ్యక్షులు మంచాల సుకుమార్, గుండాల సుమంత్, బాలాజీ, ఇర్ఫాన్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 5వ తారీఖు జగనన్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరు అనే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏ ఒక్క ప్రజలకు కూడా సరైన పథకాలు అందకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రతి పథకం కూడా పిల్లలకు కానీ రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి సంబంధించి గత ప్రభుత్వం మనం గత 5 ఏళ్ళు మన పాలనలో ఉన్నప్పుడు నాడు నేడు కాన్సెప్ట్ల కింద అనేక విధంగా స్కూల్స్ డెవలప్ చేయడం కానీ, పిల్లలకి నాణ్యమైన ఫుడ్ పెట్టడం కానీ, టయానికి రియంబర్స్మెంట్లు, వసతి దీవెన లాంటివి వేయటం కానీ టైం టు టైం జరిగినాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏ రోజు పిల్లలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ ఫీజులు పడట్లేదు. కాలేజ్ యాజమాన్యాలు అయితే సర్టిఫికేట్ ఇవ్వకుండా వెళ్ళిపోండి, లేకపోతే మీ చదువుని మధ్యలో ఆపేసి వెళ్ళిపోండి అన్న విధంగా పిల్లల్ని ఇబ్బంది పెడతా ఉన్నాయి, పిల్లల తల్లిదండ్రులు ఇబ్బంది పెడతా ఉన్నారు. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిబ్రవరి 5వ తారీఖు ఫీజు పోరు అనేటువంటి ప్రోగ్రాం తీసుకొచ్చి విద్యార్థులు తల్లిదండ్రులు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఏవైతే పథకాలు రాకుండా ఇబ్బంది పడతా ఉన్నారో ఆ పథకం రావాలి అని చెప్పేసి ఆ రోజు ప్రతి జిల్లా నియోజక కేంద్రంలో కలెక్టర్కి ఆ వినతిపత్రం అందజేయాలి అని చెప్పేసి ఆదేశానుసారం ఈరోజు ప్రోగ్రాం ఆవిష్కరణ అన్న ప్రీతమ నాయకుడు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొని దీనిలో ప్రతి ఒక్క తల్లిదండ్రి పాల్గొని ఏదైతే రియంబర్స్మెంట్ బకాయిలు 3,900 కోట్లు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో అవి స్కాలర్షిప్ ఏదైతే ఉందో అవన్నీ కూడా అందేలాగా పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా మీ అందరూ కూడా.